హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్తే, welcome to Srinu Paravasthu vlogs. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం Ghanpur దగ్గరికి వచ్చినాం. నేను మా ఫ్రెండ్ కలిసి. ఎందుకంటే మనకి మంచిగా భారీ స్థాయి విగ్రహాలు ఉన్నాయి, మస్తు నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఇక్కడ పిఓపి విగ్రహాలు అనమాట. మేము ఇప్పుడు వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దాం. మనం వ్లాగ్ స్టార్ట్ చేద్దాం. వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, don't skip. Start the vlog. ఇక్కడ చూసుకుంటే మన విగ్రహాలు ఇక్కడ మనకి భారీ స్టైల్ ఉన్నాయి ఇక్కడ, కానీ పిఓపి. కానీ మా లాస్ట్ వీడియో మనకి మట్టి విగ్రహాలు తీసినాం కదా, ఇప్పుడు మన పిఓపి అనమాట. ఇంకా లోపల ఇంకా నెక్స్ట్ లెవెల్ విగ్రహాలు ఉన్నాయి, వెళ్ళి చూద్దాం. చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. విగ్రహం నెక్స్ట్ లెవెల్ ఉన్నది ఇది మాత్రం. మనం లోపల కూడా పోదాం. ఎంట్రీ చూస్తే మనకి ఇక్కడ రాముడు, వెనకాల మందిరం లెక్క ఉన్నది, ఇంకా వినాయకుడు ముందట. ఇక్కడ చూసుకుంటే సేమ్ అదే ఉన్నది, సేమ్ అదే టైప్ అన్నమాట, కానీ కలర్ చేంజ్. ఇక ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు చేయించుకుంటారు అనమాట. అంటే కొంచెం సెంటిమెంట్ ఉంటుంది అనమాట. పక్కన నంది ఉండాలి, ఎవరైనా శివుడు, ఇంకా శివుడు విగ్రహం, మనకి నంది. ఇంకా వేరే వేరే మంచి మంచి విగ్రహాలు ఉన్నాయి లోపల. మేము మాత్రం లాస్ట్ ఇయర్ మొత్తం ప్రతి 3 ఇయర్స్ ఇప్పటి నుంచి మనం మట్టి విగ్రహం పెడుతున్నాం. కానీ సేమ్ మనం చూసినప్పుడైతే మనకి ధూల్పేట స్ట్రక్చర్ లాంటి వచ్చింది ముందట. సేమ్ అట్లే ఉన్నది ధూల్పేట కలరింగ్, డిజైనింగ్. ఇక్కడ చూసుకుంటే చిన్న చిన్న విగ్రహాలు. ఇది మీ 6.5 ఫీట్ ఉంటుంది ఈ విగ్రహం, రుమాల్ది. అన్ని సేమ్ అన్నమాట, కానీ కలర్ చేంజ్. మన కేదార్నాథ్ గుడి టైప్ చేసింది దీన్ని.
లోపల చూసుకుంటే ఇంకా మంచి మంచి విగ్రహాలు ఉన్నాయి. స్ట్రైట్ ఇక్కడ చూసుకుంటే మనకి మన రుమాల్ మస్తు అవుపిస్తుంది నుంచి బ్లూ కలర్ రుమాల్ తోటి. అన్ని రుమాలే మొత్తం. మన ఆకు కలర్ ప్యూర్ గ్రీన్. అన్ని రుమాలు ఒక సైడ్ అయితే ఇది అన్ని ఒక సైడ్. మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసుకోవచ్చు. అన్ని వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. ఇక్కడ చూసుకుంటే ఇవి చక్కగా అవుపిస్తుంది, ఫుల్ అట్రాక్టివ్ ఉన్నది అనమాట. చిన్న విగ్రహం పెట్టాలి. హైదరాబాద్ ఎట్లా చేస్తారంటే చిన్న విగ్రహాలు పెట్టి మన భారీ స్థాయిలో అవుతారు అనమాట. భారత్లో బ్యాండ్లు, ప్యాడ్ బ్యాండ్లు పెట్టి. సో మనం కూడా ఆ కల్చర్ పట్టుకోవాలి మన వరంగల్కి. ఇక్కడ చూసుకుంటే చాలా భారీ విగ్రహాలు ఉన్నాయి అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇంకా భారీ, బయట ఇంకా భారీ అంటే లోపల ఇంకా భారీ ఉన్నాయి. వెడల్పు బాగున్నాయి అనమాట, లావు. టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్ ఉన్నది. కానీ బట్ పిఓపి, కానీ పిఓపి ఎంకరేజ్ చేయం. కానీ ఇక ఈసారి చాలా ఎక్కువ విగ్రహాలు చేసారు అనమాట లాస్ట్ సార్ కంటే. మనకి ఇటు సైడ్ చూసుకుంటే చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. చాలా మోస్ట్ అట్రాక్టివ్ ఉన్నాయి విగ్రహాలు. మీకు ఏడ నచ్చితే వచ్చి ఆడ చూడండి. అంటే మనం మడికొండ దగ్గర కూడా ఉన్నాయి, కానీ ఇంకా పెయింటింగ్ అవుతున్నాయి, ఇంకా కాలే. స్ట్రైట్ విగ్రహం పడి మంచి చాలా, ఇంకా మన స్ట్రైట్ ఎదురుగా పెట్టినా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. చాలా మంచి మంచి కరెక్ట్ ఎదురుగానే పెట్టారు వీళ్ళు. ఇట్లా ఇట్లా చూడు తోట ఇట్లా చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట.
ఇది వచ్చేసి 5.5 ఫీట్ ఉంటుంది. ఇంకా మన శివుడు అన్నమాట.
12 50.
ఏంటిది విగ్రహమా? ఏంటిది రేటా? ఎంత ఇది?
12,000.
12,000 బ్రో? ఇది 10,000. ఎన్ని ఫీట్ బ్రో ఇది?
ఎంత? 6 ఉంటుంది.
6 ఉంటుందా? 6 ఉంటుంది. ఏ 6 ఉంటుంది బరాబర్. అది 5 ఉంటుంది వెనకాల. 5, 6, ఇది 7, 7 అనుకుంటా.
అంతే.
6.5, 6.5.
6.5, 7.
5, 6, 6.5. కానీ ఎట్లా మీద మంచిగా విగ్రహాలు.
విగ్రహాలు బాగానే రేట్లే.
చూసారు కదండి, ఈ మన గణేష్ విగ్రహాలు అనమాట Ghanpur దగ్గర. ఇంకా స్ట్రక్చరింగ్ అన్నీ చూసారు కదా. సో వీడియో మాత్రం ఇదనమాట. ప్లీజ్ మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Tata, bye bye, another video. Next మంచి మంచి వ్లాగ్స్ మేము ముందుకు వస్తాను. కొంచెం వ్లాగ్ లేట్ అవుతున్నాయి, కొంచెం షార్ట్ ఫిల్మ్ షూటింగ్ అవుతుంది అనమాట. మన మెయిన్ ఛానల్ ఉంది కదా, mdkgangshow01, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, MDK gang show అని ఒక ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. ఒక పరవస్ శ్రీను, పరవస్ శ్రీనివాస్ బట్ ఆ పేజ్ కూడా ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్లో మన ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా పెడతాను, MD gang show main channel link పెడతాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ అవ్వండి. మీ ఛానల్ ఫాలో అవ్వండి for more updates. Tata, bye bye, another video.